డాక్టర్ కావటమే మీ లక్ష్యమా? ఎంబీబీఎస్ సీట్ల గైడెన్స్ కోసం తప్పక విచ్చేయండి mega education Mela.
A P C M Chandrababu పాలనలో తన మార్కు చూపిస్తున్నారు. తనలో మార్పు చూస్తారని మొదటి నుంచి చెబుతున్న ఆయన నిజంగానే చేసి శభాష్ అనిపించుకుంటున్నారు. మాటిస్తే ఖచ్చితంగా నెరవేరుస్తామని ధీమాను లబ్ధిదారుల్లో కల్పిస్తున్నారు. తాజాగా గుడివాడ ఘటన ఇందుకు నిదర్శనం. ఆగస్టు పదిహేనున గుడివాడలో రామబ్రహ్మం పార్కులోని అన్నా క్యాంటీన్ను ముఖ్యమంత్రి చంద్రబాబు పునఃప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో కృష్ణా జిల్లా గుడివాడ మండలం వలివర్తిపాడుకు చెందిన ఆటో డ్రైవర్ రేమల్లి రజనీకాంత్తో చంద్రబాబు ముచ్చటించారు. ఆయన కష్టాలను తెలుసుకున్నారు. అవి తీరాలంటే ఏం కావాలని అడిగారు. ఆటో డ్రైవర్ చెప్పిన విషయం విని ఓ హామీ ఇచ్చారు. రాజకీయ నాయకులంటే ఇదంతా సహజమే అని ఆ ఆటో డ్రైవర్ కూడా వదిలేశాడు. కానీ చంద్రబాబు ఆ హామీ నిలబెట్టుకున్నారు. వలివర్తిపాడుకు చెందిన రేమల్లి రజనీకాంత్ అనే ఆటో డ్రైవర్ గతంలో టీడీపీ ప్రభుత్వంలో ఎస్సీ కార్పొరేషన్ ద్వారా రుణం పొంది ఆటో ఓనర్ అయ్యానని చెప్పారు. డీజిల్ ఆటోను ఎలక్ట్రిక్ వాహనంగా మార్చుకుంటే ఖర్చు తగ్గి ఆదాయం పెరుగుతుందని చెప్పారు. దీంతో స్పందించిన చంద్రబాబు నీ వాహనంతోనే ఈ విధానం ప్రారంభిస్తామని అన్నారు. ఇచ్చిన హామీ మేరకు ఎలక్ట్రిక్ ఆటో అందజేశారు. గంటల వ్యవధిలో మూడు పాయింట్ తొమ్మిది లక్షల రూపాయల విలువైన ఎలక్ట్రిక్ ఆటోను అందించారు. కలెక్టర్ డీకే బాలాజీ ఆదేశాలతో ఆర్టీఓ నిమ్మగడ్డ శ్రీనివాస్ అప్పి ఈసిటీ ఆటో తీసుకున్నారు. ఆ ఆటోను Gudivada municipal commissioner G Balasubrahmanyam, మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు రజనీకాంత్కు ఆటో తాళాలను అందజేశారు. నా జీవితంలో చాలా మంది నేతలను చూశాను, కానీ చంద్రబాబు లాంటి నేతను ఎన్నడూ ఇంత దగ్గరగా చూడలేదన్నారు ఆటో డ్రైవర్ రజనీకాంత్. ఆయన రుణం తీర్చుకోలేమని, చంద్రబాబు చేసిన మేలును మా కుటుంబం ఎప్పుడూ మర్చిపోదన్నారు. గంటల వ్యవధిలో ఎలక్ట్రిక్ ఆటో సమకూర్చడం నమ్మలేకపోతున్నానని రజనీకాంత్ తన ఆనందాన్ని వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం అండి. మొన్న ఆగస్టు పదిహేనో తారీఖున గుడివాడ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ గుడివాడ రావటం జరిగింది. ఆ రోజు నాకు స్టేజీ మీద హామీ ఇచ్చిన ప్రకారం మీరు ఏ ఆటో తోలుతున్నారని సీఎం గారు అడిగారు. డీజిల్ ఆటో తోలుతున్నానని చెప్పాను, నేను చెప్పడం జరిగింది. ఇంకా ఖర్చు తగ్గే మార్గం ఏమైనా ఉందా అని ఆయనే అన్నారు. ఎలక్ట్రికల్ ఆటో ఇస్తానని అక్కడ స్టేజీ మీద నాకు వాగ్దానం చేశారు. అన్నమాట ప్రకారం ఈ ఆటో నాకు ఇప్పించారు. కలెక్టర్ గారు దాన్ని కన్వర్ట్ చేయటానికి అని కలెక్టర్ గారిని అడిగారు. అది మన రాష్ట్రంలో అయితే లేదంట. దానికోసమని చాలా మందిని కనుక్కొని చేయటం అవకాశం లేదని మాకు ఎలక్ట్రికల్ ఆటో ఇవ్వటం జరిగిందండి. సీఎం గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ నేను ఎప్పటికీ సీఎం గారికి రుణపడి ఉంటానని, నా కుటుంబానికి ఎంతో ఆదాయం పెరుగుతుందని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే డీజిల్ ఖర్చు ఉండదు కాబట్టి ఇంట్లోనే ఛార్జింగ్ పెట్టుకుని ఈ ఆటో తోలుకుంటే డబ్బులు ఆదా చేసుకోవచ్చు అన్నది మటుకి సీఎం గారు చెప్పింది అక్షరాల నిజమండి. సీఎం గారికి నేను రుణపడి ఉంటాను. సీఎం గారికి ధన్యవాదాలు. జీవితాంతం సీఎం గారి పేరు చెప్పుకుంటానని తెలియజేసుకుంటున్నాను.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.